రియలిస్టిక్గా ఉంది. రియల్ లైఫ్లో మనం ఏవైతే చూస్తున్నామో అయ్యే సీన్స్ అనేవి ఉండడం జరిగింది. అందుకే ఈజీగా ఆడియన్స్ అందరూ కూడా కనెక్ట్ అవుతారు. నిజంగా ఈ సినిమా అందరూ కొత్త వాళ్ళే చేశారు. ఖచ్చితంగా ఇది సక్సెస్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you, thank you so much అన్న.
ఈ సినిమాలో నేను హీరో గారిని క్లైమాక్స్లో అసలు వెనకాల ఆంజనేయ స్వామి రావటం, ప్రతి సీను గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. చాలా అద్భుతంగా చేశారు. క్లైమాక్స్ ఫైట్ మాత్రం చాలా నాకు బాగా బాగా నచ్చింది. అలాగే హీరోయిన్ గారి క్యారెక్టర్ కూడా బాగా చేశారు. సీనియర్ నటులు సుమన్ గారు, ఆమని గారు అద్భుతంగా సినిమాలో చాలా బాగుంది. ప్రతి సీను అద్భుతంగా చిత్రీకరించారు. డైరెక్టర్ గారి క్రెడిట్ కూడా చాలా బాగా కనపడింది. బీజిఎం, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా అద్భుతంగా ఉంది. సినిమా మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. Congrats, all the best.
Thank you, thank you, thank you so much అన్న.
అన్న తెలుసు కదా, స్కూల్ లైఫ్ మూవీ స్టార్ట్ చేసినప్పుడు రామ్నాథ్ స్టూడియో వచ్చిన, మళ్ళీ ఇప్పుడు అన్న ప్రీమియర్ షో చేసిండు. అసలు అన్న ఈ సినిమా హీరో, డైరెక్టర్ అన్ని భుజాన వేసుకొని చాలా చాలా అద్భుతంగా తీసిండు ఈ మూవీ. ఇందులో నటించినటువంటి మన సావిత్రి మేడం గారు, ఇంకో ఈ మేడం గారు, షన్ను మేడం గారు చాలా చాలా బాగా అద్భుతంగా నటించారు. ఇంకొక మన హీరో రొట్టె, ఇంకో రొట్టె ఇంకా నేనైతే ఇప్పుడే చూడడం జరుగుతుంది. చాలా చాలా బాగుంది రొట్టె గిటంగా. నాకు ఒక మహేష్ అని ఒక 5 ఇయర్స్ ముందు నాకు గిటంగా కలిసి ఉంటే నేను ఒక హీరో అయ్యేవాడిని అనుకుంటా. కానీ మహేష్ అన్నకు చాలా చాలా ధన్యవాదాలు. మూవీ మాత్రం చాలా అద్భుతంగా వచ్చింది. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కానీ చాలా అద్భుతంగా ఉంది. ఈ సినిమా వచ్చి నవంబర్ 14న థియేటర్లో రిలీజ్ అవుతుంది. నేనైతే నా శంషాబాద్లో ఖచ్చితంగా ఈ మూవీ గురించి అన్నతో ఎట్లా కొట్లాడి మా శంషాబాద్ థియేటర్లో ఖచ్చితంగా వేయించుకోవాలనుకుంటున్నా. సినిమా మాత్రం బ్లాక్ బాస్టరు. ఇంకొకటి వచ్చేసి పెద్దగా హై లెవెల్ కోట్లు కోట్లు పెట్టి తీస్తారు సినిమా. కానీ మహేష్ అన్న ఈ సినిమా గురించి ఎంత కష్టపడ్డాడో కానీ ఎన్ని కోట్లు పెట్టిండో ఆయనకే తెలుసు. కానీ సినిమా మాత్రం చాలా అద్భుతంగా తీసిండు, చాలా బాగుంది. చిన్న సినిమాలు గిటంగా ఆదరించండి మాలాంటి వాళ్ళు.
బుక్ my show అని టైప్ చేయండి. దాని మీద క్లిక్ ఇస్తే పైన సెర్చ్ బటన్ ఉంది కదా, అక్కడ క్లిక్ ఇవ్వండి. పైన స్కూల్ లైఫ్ అని సెర్చ్ ఇవ్వండి. కింద క్లిక్ చేస్తే ఇక్కడ ఉంది కదా, I'm interest అని క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే మీకు టీజర్ వస్తుంది. చూసిన తర్వాత మీ ఫ్రెండ్స్తో కూడా ఇలా క్లిక్ ఇస్తే అందరికీ రీచ్ ఉంటుందండి. అందుకోసం.